నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్కి స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లో ముఖ్యాంశాలు.
గడిచిన నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల వైసీపీ అరాచక పాలన భరించలేక గ్రామంలో సర్పంచిగా ఎన్నుకున్న ప్రజలకు అభివృద్ధి చూపలేకపోవడంతో వైసీపీని వీడి టీడీపీలో చేరిన విజయనగరం జిల్లా రేగిడి మండలం పనసల వలస గ్రామంలో సర్పంచ్, ఉప సర్పంచ్తో పాటు సుమారు నాలుగు వందల కుటుంబాలు తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోండ్రు మురళీమోహన్ ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకునే వారికి కండువాలు కప్పి వారిని సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా కోండ్రు మురళీమోహన్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంటే ఉద్యోగుల్లా మంత్రులకు, ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు చేసే ప్రభుత్వమని, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎక్కడా అభివృద్ధి అనే పదం వినిపించలేదు కదా, అవినీతి పదమే వినిపించేదని, రానున్న ఎన్నికల ఫలితాల్లో టీడీపీ జెండా ఎగురవేసి అభివృద్ధి అంటే టీడీపీ అని ఎద్దేవా చేశారు.
పనసవలస గ్రామం నుండి నేను సర్పంచ్. కాకపోతే ఇప్పుడు మాకు ఏదైనా అభివృద్ధి జరగలేదని మేమేమొచ్చి లాస్ట్ నాలుగు నాలుగు సంవత్సరాలు ఆరు మాసాలు పెట్టి వాళ్ళతో తిరిగాము. కాకపోతే మాకు ఈ ఊర్లో అభివృద్ధి జరగలేదని మేము జంప్ అయిపోవడం జరిగింది, టీడీపీకి వెళ్ళిపోవడం జరిగింది. అదేనే కోండ్రు మురళి వారు దీని మీద వెళ్ళాం. ఈ గ్రామ అభివృద్ధి ఆయన చేయగలరనేసి మాకు ఆయన వచ్చిన తర్వాత ఈ తారు రోడ్డు అయింది గతసారి. అది దాని తప్ప మాకు ఇంకా కుళాయిలు కూడా ఆయన అప్పుడు అయింది. ఇక్కడ నాలుగు వందల కుటుంబాలు అంటే కుటుంబాలు అంటే కుటుంబంకి యాభై వేసి అరవై వేసి వంద ఇల్లులు ఊరు మొత్తం.